మన ఛానల్ డైలీ అప్డేట్స్ చూడాలనుకుంటే రైట్ సైడ్ కనిపించే బటన్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.
కాశ్మీర్లో సైనికుల మీద ఉగ్రవాద దాడి తర్వాత దేశంలో ప్రజలలో భావోద్వేగాలు రేకెత్తుతున్నాయి. సాధారణ ప్రజలలో భావోద్వేగాలు పెల్లుబుకటం సాధారణం. ఇలాంటి సందర్భాల్లో నాయకులు, సంస్థలు సంయమనం పాటించాల్సినటువంటి సమయం ఇది. సాధారణ ప్రజల్లో పెల్లుబుకేటువంటి భావోద్వేగాలను దారి తప్పకుండా చూడాల్సిన బాధ్యత ఈరోజు వివిధ సంస్థల మీద, రాజకీయ పార్టీల మీద ఉంటుంది. ఇలాంటి సమయంలో సాధారణ ప్రజల్లో ఉండేటువంటి భావోద్వేగాలను కొంతమంది నాయకులు, కొన్ని సంస్థలు కూడా రెచ్చగొడితే దాని పర్యవసానాలు మరింత ప్రమాదకరంగా ఉంటాయి. ఇప్పుడు జరుగుతున్నది అదే. ఇది చాలా ప్రమాదకరం. ఇప్పుడు ఆర్మీలో కల్నల్గా పనిచేశాననే పేరుతో ఆకాశరామన్న మెసేజ్లు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. తాము ఆర్మీలో పనిచేశామని, రిటైర్ అయిన కల్నల్ని అనుభవపూర్వకంగా చెబుతున్నానని, తక్షణం ఈ మెసేజ్ని దేశమంతా ఫార్వర్డ్ చేయండి అని చెప్పేసి పెడుతున్నారు. దాంట్లో కాశ్మీరు మనం పెట్టిన ఫుడ్తో బతుకుతున్నారు వాళ్ళని, మనం పర్యటన చేయడం ద్వారా వచ్చేటువంటి పర్యాటక ఆదాయంతో కాశ్మీరు బతుకుతోందని, అలాంటి కాశ్మీరీలు మన సైనికుల మీద దాడులు చేస్తున్నారని రాస్తున్నారు. అంటే కాశ్మీర్ వేరు, కాశ్మీరీలు వేరు, భారతదేశం వేరు అన్నట్టుగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు. కాశ్మీరు ప్రజలను బాయ్కాట్ చేయాలంటున్నారు. కాశ్మీరుకు పర్యాటకులుగా పోవడం ఆపేయాలంటున్నారు. కాశ్మీరీలు దేశంలో ఇంకెక్కడా ఉండొద్దంటున్నారు. కాశ్మీరీల వ్యాపారాలను మూసేసుకొని వెళ్ళిపోవాలని చెప్పేసి హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఆ విధంగా చేస్తేనే కాశ్మీరీలకు బుద్ధి వస్తుందని, దారికొస్తారని చెప్పేసి ఈ సందేశంలో విజ్ఞప్తి చేస్తున్నారు. ఇది చాలా ప్రమాదకరమైంది. అంటే వీరు కాశ్మీరీ ప్రజల మీద యుద్ధం ప్రకటిస్తున్నారు, కాశ్మీరీ ప్రజల మీద యుద్ధం చేయాలంటున్నారు. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి సంకేతాలు ఇస్తుంది. ఇప్పటికే ఉత్తరప్రదేశ్, హర్యానా, ఉత్తరాంచల్, బీహార్ లాంటి రాష్ట్రాల్లో కాశ్మీరీల మీద దాడులు చేస్తామని బెదిరిస్తున్నారు. కాశ్మీరీ వ్యాపారులు వెంటనే వ్యాపారాలను మూసుకొని వెళ్ళిపోవాలి కాశ్మీర్కు, లేకపోతే తర్వాత జరిగే పరిణామాలకు మాది బాధ్యత కాదు అని హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇది ఒక ప్రమాదకరమైనటువంటి సంకేతం. ఉత్తరప్రదేశ్లో, హర్యానాలో బజరంగదళ్ పేరు మీద, విశ్వ హిందూ పరిషత్ పేరు మీద దాడులు చేస్తామని హెచ్చరికలు జారీ చేశారు. ఆల్రెడీ కాశ్మీరీయులను కలిసి మీరు ఇక్కడి నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోతారా, లేకపోతే మా ప్రతాపం చూపించాలా అని చెప్పేసి బెదిరిస్తున్నారు. ఇది ఎటు దారితీస్తుంది అంటే కాశ్మీరీయుల మీద పోరాటం చేయడం, కాశ్మీరీయుల మీద యుద్ధం ప్రకటించడం అంటే అర్థం ఏమిటి? కాశ్మీర్ ప్రజల మీద యుద్ధం ప్రకటించడం అంటే కాశ్మీర్ను మనం వదులుకోవటమే. కాశ్మీర్ భారతదేశంలో భాగం, కాశ్మీర్ ప్రజలు భారతీయులు. అలాంటి కాశ్మీర్లో కొంతమంది ఉగ్రవాదులు దాడులు చేస్తుంటే ఉగ్రవాదం మీద పోరాటం చేయవలసింది పోయి కాశ్మీర్ ప్రజల మీద పోరాటం ప్రకటిస్తే ఇది చాలా ప్రమాదకరమైనటువంటి సంకేతాలు ఇస్తుంది తప్ప మరొకటి కాదు. దీని పర్యవసానాలు తీవ్రంగా ఉంటాయి. ఏమాత్రం బాధ్యత కలిగినటువంటి వాళ్ళైనా ఇలాంటి బాధ్యతారహితమైనటువంటి సందేశాలను ప్రచారంలో పెట్టకూడదు. కాశ్మీరీయులను తరిమేస్తామని చెప్పేసి బెదిరించటం, హెచ్చరికలు జారీ చేయటం తగదు. ఇవి గమనంలో పెట్టుకోవాల్సినటువంటి చాలా కీలకమైనటువంటి అంశాలు. మరి దీనివల్ల ప్రయోజనం ఏమిటి? దీని పర్యవసానాలు కాశ్మీర్ను మనం వదులుకోవడానికి దారితీస్తాయి. కాశ్మీరు భారతదేశంలో భాగం కాదు, కాశ్మీర్ ప్రజలు భారతదేశంలో భాగం కాదు అని మనమే చెప్పడం తప్ప దీనికి మరో అర్థం లేదు. దీనివల్ల ఏమిటి ప్రయోజనం అంటే కొంతమందికి కాశ్మీరేతర మిగతా భారతదేశంలో ఓట్లు సంపాదించుకోవడానికి ఇది ఉపయోగపడవచ్చు. రానున్న 2 మాసాల్లో ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల సందర్భంగా కాశ్మీర్ కుంపటిని చూపించి ఓట్లు దండుకోవడానికి ఉపయోగపడవచ్చు. అంతేగాని కాశ్మీర్ను కాపాడుకోవడానికి, కాశ్మీర్ ప్రజల్లో శాంతిని నెలకొల్పడానికి, ఉగ్రవాదాన్ని అంతం చేయడానికి మాత్రం ఇది తోడ్పడదు. అంటే కొంతమంది తమ రాజకీయ ప్రయోజనాల కోసం, ఎన్నికల ప్రయోజనాల కోసం కాశ్మీర్ కుంపటిని వాడుకునే ప్రయత్నం చేయడం అంటే ఇది ఎంతటి హీనమైనటువంటి సంస్కృతి, ఎంతటి హీనమైనటువంటి ఎత్తుగడ. ఇట్లా చేయొచ్చా? గ్రామాల్లో సామెత ఉంది, రొచ్చుగుంటలో చేపలు పట్టడం అని. ఒకవైపు సైనికుల రక్తం కళ్ళ చూస్తున్నటువంటి ఉగ్రవాదం వికటాట్టహాసం చేస్తూ ఉంటే ఆ ఉగ్రవాదం సంగతి తేల్చాల్సింది పోయి కాశ్మీర్ ప్రజల మీద యుద్ధం ప్రకటిస్తే ఇది ఎవరి ప్రయోజనం కోసం? ఇది చాలా సీరియస్గా అందరూ పరిగణనలోకి తీసుకోవాల్సిన విషయం, చాలా జాగ్రత్తగా పరిశీలించాల్సినటువంటి విషయం. కొన్ని రాజకీయ శక్తులు, కొంతమంది నాయకులు, కొన్ని సంస్థలు తమ రాజకీయ ప్రయోజనాల కోసం దీన్ని వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. సాధారణ ప్రజలు, దేశభక్తియుత ప్రజలు, ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఉగ్రవాదం మీద పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం బాధ్యతగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. సాధారణ ప్రజల్లాగే మంత్రులు కూడా భావోద్వేగాలను రేకెత్తించేటువంటి పనిలో పడితే ఇది చాలా ప్రమాదకరమైన సంకేతాలు ఇస్తుంది. ఇప్పుడు ఏం చేయాలి?
చాలా కీలకమైనటువంటి అంశం, ఉగ్రవాదాన్ని ఓడించాలి, ఉగ్రవాదాన్ని అంతం చేయాలి. ఉగ్రవాదాన్ని అంతం చేయాలి అని అంటే ఉగ్రవాదుల ప్రాణం, ఉగ్రవాదులకు మద్దతు కాశ్మీర్ ప్రజల్లో ఉన్నది. ఆ కాశ్మీర్ ప్రజలలో వాళ్లకు మద్దతు ఎందుకు వస్తుంది అనేది పరిశీలించాలి. కాశ్మీర్ ప్రజలలో వారికి మద్దతు లభించడానికి కారణం గత కొంతకాలంగా కేంద్ర ప్రభుత్వం కాశ్మీరీ ప్రజల అసంతృప్తికి కారణమైంది. కాశ్మీర్ ప్రజల్లో ఆర్థిక సమస్యలు పెరుగుతున్నాయి, నిరుద్యోగ సమస్య పెరుగుతుంది. వాటిని పరిష్కరించేందుకు ప్రయత్నం చేయకపోగా ఆ ప్రజల మీద మిలిటరీని ప్రయోగిస్తున్నారు, పోలీసులను ప్రయోగిస్తున్నారు, ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి పాలన లేకుండా చేశారు. వీటన్నిటి వల్ల కాశ్మీర్ ప్రజలు మరింతగా కేంద్ర ప్రభుత్వానికి దూరం అయ్యారు. గత 7 దశాబ్దాల స్వతంత్ర భారతదేశంలో కేంద్ర ప్రభుత్వం మీద కాశ్మీరీ ప్రజలకు ఇప్పుడు సన్నగిలినంత విశ్వాసం గతంలో ఎప్పుడూ సన్నగిల్లలేదు. అంటే కాశ్మీరు ప్రజల నుంచి మన కేంద్ర ప్రభుత్వం పూర్తిగా వేరుపడిపోయి ఉన్నది. ఇది మోడీ ప్రభుత్వం అనుసరించినటువంటి విధానాల దుష్ఫలితం. అందుకని ఇప్పటికైనా గుణపాఠం తీసుకోవాలి. కాశ్మీర్ ప్రజల్లో ఉన్నటువంటి అసంతృప్తిని, అవిశ్వాసాన్ని ఉగ్రవాదులు అవకాశంగా తీసుకొని, ఆసరాగా తీసుకొని వాడుకుంటున్నారు. కాశ్మీరీ యువతను పక్కదారులు పట్టించగలుగుతున్నారు. అందుకని తక్షణం కేంద్ర ప్రభుత్వం కాశ్మీర్ ప్రజలలో విశ్వాసం నింపాలి, వారి సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం ప్రారంభించాలి. వీటితో పాటు కాశ్మీర్లో ప్రజానీకాన్ని చేరదీయడం ద్వారా ఉగ్రవాదులను కాశ్మీర్ ప్రజల నుంచి వేరు చేయాల్సిన అవసరం ఉంది, ఒంటరిపాటు చేయాల్సిన అవసరం ఉంది. ఒకసారి కాశ్మీర్ ప్రజల నుంచి ఉగ్రవాదులను ఒంటరిపాటు చేయగలిగితే ఉగ్రవాదుల నడ్డి సగం విరిగినట్టే. మిగతా భాగం ఓడించడం పెద్ద కష్టమైనటువంటి పని కాదు. అట్లానే మరొక ఎత్తుగడ కూడా వేయాల్సిన అవసరం ఉంది. ఈ దాడులతో సంబంధం ఉన్నటువంటి కాశ్మీర్లో పనిచేస్తున్నటువంటి రకరకాల సంస్థల నాయకులతో సంప్రదింపుల పర్వం ప్రారంభించాలి. మరోవైపు అంతర్జాతీయంగా పాకిస్తాన్ని ఎండగట్టాలి, ఒంటరిపాటు చేయాలి. ఇవన్నీ సైమల్టేనియస్గా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఏకకాలంలో ఈ ఎత్తుగడలన్నీ అమలు జరపగలిగితే ఖచ్చితంగా కాశ్మీర్లో ఉగ్రవాదాన్ని అంతం చేయడం సాధ్యమే. అది పెద్ద కష్టమైనటువంటి పని కాదు. కానీ ఈ చిత్తశుద్ధి ప్రభుత్వానికి ఉండాలి. ఈ లక్ష్యంతో నిజంగా ప్రభుత్వం పనిచేయాలి. అట్లా కాకుండా కాశ్మీర్లో ఆ కుంపటి అట్లా కొనసాగితేనే నాకు రాజకీయంగా లాభం, ఓట్లు దండుకునే అవకాశం ఉంటుంది అని అనుకుంటే ఉగ్రవాదాన్ని అంతం చేయడం సాధ్యమయ్యే పని కాదు. ఆ కుంపటి కొనసాగుతూనే ఉంటుంది, రగులుతూనే ఉంటుంది. దేశంలో వివిధ ప్రాంతాల్లో మతం పేరు మీద విభజనకు అది అవకాశం ఇస్తుంది, మతపరమైనటువంటి ఘర్షణలకు అది దారితీస్తుంది. ఇది బాధ్యతాయుతమైనటువంటి వాళ్ళు ఎవరూ చేయవలసినటువంటి పని కాదు. ఉగ్రవాదం మీద యుద్ధం చేయాల్సిన సమయంలో ఉగ్రవాదాన్ని పక్కన పెట్టి కాశ్మీర్ ప్రజల మీద యుద్ధమనో లేకపోతే పాకిస్తాన్ మీద యుద్ధమనో చెప్పడం అనంటే అసలు సమస్య నుంచి పక్కదారులు పట్టించటమే. అసలు సమస్య పరిష్కారం కాకుండా భావోద్వేగాలను రేగ్గొట్టి ఎన్నికల కోసం, రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకోవటమే అవుతుంది. అలాంటి పని ఎవరూ చేయకూడదు, ఎవరినీ ప్రజలు అనుమతించకూడదు.
అందరూ సంయమనంతో జాగ్రత్తగా ఆలోచించాల్సినటువంటి సమయం ఇది. అందరూ బాధ్యతగా ఆలోచించాల్సినటువంటి సందర్భం ఇది. చాలా బాధ్యతగా ప్రజలను నడిపించాల్సినటువంటి సందర్భం ఇది. ఆ వైపు అందరూ తీవ్రంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇలాంటి బాధ్యతారహితమైనటువంటి మెసేజ్లను సోషల్ మీడియాలో ఫార్వర్డ్ చేయడం తగదు. అలాంటి వాటిని ఫార్వర్డ్ చేయడం ద్వారా ప్రజల్లో మరింతగా రెచ్చగొట్టుడు ధోరణులకు మనం కూడా ఆజ్యం పోసిన వాళ్ళం అవుతాం. అలా కాకుండా బాధ్యతాయుతంగా ఈ సమస్యకు పరిష్కారం వెతికే వైపు, ఆలోచన చేసే వైపు ప్రజల్లో మనం చర్చను ప్రారంభించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలందరూ ఒకే మాట ఒకే బాటగా నడిచేటువంటి పద్ధతుల్లో బాధ్యతగా వ్యవహరించాల్సినటువంటి సమయం ఇది. ఆ వైపు ప్రజలందరూ ఆలోచించాలి, ప్రజాస్వామ్యవాదులందరూ ఆలోచించాలి.